Om Sai Ram. Shri Sachchidananda సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, ఒక శుభవార్తతో నీ బాబాను నీ గుమ్మం ముందు ఉన్నాను. నీ ఏమరపాటును విడిచిపెట్టి ఒక్క నిమిషం వినిచూడు, నువ్వు ఎంతగానో సంతోషించే వార్త ఇది అని బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సమస్యలతోటి అలాగే నీకు ఉన్నటువంటి కష్టాలతో ఎంతగానో ఏమరపాటుతో ఉన్నావు. ఒక్కసారి ఈ బాబాను చూడు. నీ ఇంట గుమ్మం వద్ద ఒక శుభవార్తతో వచ్చాను. నీవు ఎంతగానో సంతోషించి గంతులు చేసేటటువంటి ఒక వార్త. ఎందుకంటే ఈ శుభవార్త విని నువ్వు ఎన్నో రోజులు అయింది, మరలా ఇప్పుడు వినబోతున్నావు బిడ్డ. ఇక వింటూనే ఉంటావు. ఆ శుభవార్త ఏమిటి అంటే నీకు ఎంతో మంచి జరగబోయేటటువంటి ఒక వార్త. ఇక చెప్పేది ఏముంది, నీకు సకలం సిద్ధించబోతున్నాయి. ఎన్నో రోజులు అయ్యింది కదూ నీవు మనసారా నవ్వి కంటి నిండా నిద్రపోయి అలాగే కడుపు నిండా తిని నీవు నీవుగా చేసేటటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల సర్వస్వం కోల్పోయి నీ కుటుంబాన్ని కూడా కనీసం పోషించలేని స్థితికి నీవు చేరావు బిడ్డ. తెలిసిన వారి దగ్గర, తెలియని వారి దగ్గర, అయిన వారి దగ్గర, కాని వారి దగ్గర అప్పులు చేసుకొని పోయి అందరి దగ్గర చులకన అయ్యి నీ యొక్క గౌరవ మర్యాదలు అన్నీ కూడా పోగొట్టుకున్నావు. చివరికి ఇంట్లో వారు కూడా ఎవ్వరూ కూడా నిన్ను నమ్మే పరిస్థితులలో లేరు. అలాంటి పరిస్థితులలో నీవు చిక్కుకుపోయావు. నీవు ఇటువంటి పరిస్థితి ఎదురవ్వడానికి నీవు చేసేటటువంటి ఒక చిన్న తప్పు, ఆ తప్పు వలన నీకు నీ కుటుంబానికి వచ్చిన మనస్పర్ధలు అవి ధనం పోగొట్టుకోవడం వల్ల కాదు బిడ్డ, నీవు ప్రవర్తించే ప్రవర్తన వల్ల ఇన్ని సమస్యలు నిన్ను వెంటాడుతూ వస్తున్నాయి. నీ ఇంట్లో వారితో కనీసం ఒక్క రోజైనా సరే సంతోషంగా గడిపి వారితో ఉండకపోతున్నావు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటే నీవు ఎప్పుడైనా ఈ విష పరిస్థితుల నుండి బయటపడేవాడివి. నీవు చేసేటటువంటి పొరపాటు వలన కోల్పోయిన ధనం అంతా కూడా ఏమైపోయింది అని వారు నిన్ను అడుగుతారేమో అని భయంతో వారిని కూడా నీవు దూరం పెడుతూ వస్తున్నావు. కానీ వారు మాత్రం నిన్ను గౌరవ మర్యాదలతోనే చూసుకుంటూనే ఉన్నారు కదా. నీవు చేసింది వారికి సంతోషంగా ఉంచాలి, వారిని నలుగురిలోనూ గౌరవంగా ఉన్నత స్థానంలో ఉంచాలి అని నీవు అనుకుంటున్నావు. కానీ నీ యొక్క దురదృష్టం ధనహీనుణ్ణి చేసింది బిడ్డ. కనీసం వారికి నీ నుండి ప్రేమను కూడా ఇవ్వలేకపోతున్నావు కదా. వారు నీ నుండి కోరుకునేది కేవలం ప్రేమ మాత్రమే. ఇక నీవు పట్టినటువంటి ఈ రాజయోగం వలన నీవు పోగొట్టుకున్నటువంటి ధనాన్నే కాదు, అంతకు మించి ఎన్నో రెట్లు సంపదకు కూడా నీకు లభించబోతుంది. ఇకపై నీ కుటుంబంతో ఆప్యాయంగా సంతోషంగా ఉండు బిడ్డ. మనసులో ఉన్నటువంటి నీ ప్రేమని అంతా కూడా వారికి పంచు. ఎప్పుడూ నీకు తోడుగా ఉండేవారు వారే కదా. వారి సంతోషాలు కూడా నీవు తీర్చలేవా? ఎందుకంటే నీకు పట్టినటువంటి ఈ రాజయోగం మామూలుది కాదు. నిన్ను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళబోతుంది బిడ్డ. అలాగే ఇక జన్మలో నీకు ఎటువంటి కష్టమూ రాదు. తిండికి బట్టకు ఎటువంటి లోటు ఉండదు. అన్నీ కూడా నీ బాబాను నీకు మాట ఇస్తున్నాను. నన్ను నమ్మిన భక్తులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వారికి ఈ బాబాకు ఏటికి కూడా లోటు చేయడు. బిడ్డ, కుటుంబంలో ముందు నీ తల్లిని గౌరవించడం నేర్చుకోవాలి. నీ తల్లిని నీవు ఎంతగా గౌరవిస్తావో అప్పుడు నీ జీవితంలో ఎటువంటి ఎదురు కూడా ఉండదు. నీవు బాగుండాలి అని కోరుకునే మొట్టమొదటి వ్యక్తిలో ఉండేది నీ తల్లి. నీ సుఖ సంతోషాలను కోరుకునేది కేవలం నీ కుటుంబ సభ్యులే కదా. నీ భార్య ఎటువంటి సామర్థ్యము లేని మంచి మనసు కలిగి ఉంటుంది. అలాగే వీరి యొక్క దీవెనలు కూడా నీకు చాలా అవసరము. వారి యొక్క దీవెనలో కూడా చాలా స్వచ్ఛత కలిగి ఉంటారు. ప్రతిరోజు నీవు ఎంతగానో బాబా ఈ సమస్య నుండి బయటపడే మార్గం చూపు అని నన్ను రోజు కోరుకుంటూనే ఉన్నావు కదా. నేను కనీసం నా కుటుంబానికి తిండి పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను. వారి ముందు తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితి నాకు ఎదురయ్యింది తండ్రి. ఈ పరిస్థితుల నుండి ఎలాగైనా సరే ఈ సమస్యలను సుడిగుండం నుండి విముక్తి చూపు తండ్రి అని నీవు ప్రతిరోజు నిత్యం ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావు. నీ బాబాను నిత్యా కూడా గమనిస్తూనే ఉన్నాను కదా. నీ కుటుంబ సభ్యులతో కూడా పంచుకోలేని ఎన్నో మాటలను నీ బాబాకు చెప్పావుగా. నీ బాబా ఆలకించాడా లేదా అనే అనుమానంతో ఉన్నావు కదా బిడ్డ. అదేమీ లేదు బిడ్డ. నా భక్తుని సమస్యలను నేను ఆలకించకుండా ఉంటానా? నీ బాబా అయిన నీ తండ్రిని వినకుండా ఉంటానా చెప్పు? నీ జీవితంలో నిన్ను ఎవ్వరూ మోసం చేసినా, నీ సాయిని ఎవరైనా కించపరిచేలా మాట్లాడినా, నీ వద్ద సంపద ఉన్నా లేకపోయినా, నన్ను పూజించినా లేకున్నా, అలాగే నాకు నైవేద్యాలు పెట్టినా పెట్టకున్నా మనస్ఫూర్తిగా బాబా అనే పిలుపు చాలు బిడ్డ. నీకు సమస్త దుఃఖాలను దూరం చేసి నీకు కావాల్సినటువంటి సమస్తము నీ బాబా నీ ముందు ఉంచడానికి సిద్ధంగా ఉన్నాను. ముందుగా నీవు నీకు ఉన్న ఏమారు పాట నుండి బయటపడు బిడ్డ. ఒక్కసారి తలుపు తీసి చూడు. నీ గుమ్మం ముందు నీ బాబాను ఒక చక్కని శుభవార్తతో నిల్చొని ఉన్నాను. సంతోషంగా ఆనందంగా లోపలికి ఆహ్వానించు తల్లి. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. ఒక్కసారి మనస్ఫూర్తిగా సంతోషంగా చిరునవ్వుతో బాబా అని పిలువవయ్యా.
నీ నోట ఆ పిలుపును విని ఎన్నో రోజులు అయ్యింది. నీవు నీ బాబా నిన్ను పట్టించుకోవడం లేదు అనే ఊహ నుంచి బయటికి వచ్చి చూడు. ఇక నుండి నీకు సమస్తము నీ వద్దకు చేరే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాను బిడ్డ. అంటే ఎవరు ఏది చెబితే అది నమ్మి నీకు ఉన్న ప్రతి ఆలోచనను కూడా సమస్తము వారి చేతిలో పెట్టి వారి చేతుల్లో మోసపోకు. ఇక నుండి సంతోషంగా ఉండు బిడ్డ. నా దీవెనలు ఎప్పుడూ నీకు ఉంటాయి. సర్వేజనా సుఖినో భవంతు. Om Sai Ram. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Thank you for watching. Please subscribe my channel. Please support my channel friends.